అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, ఒక ముఖ్యమైన విషయానికి గురించి మనం ఆలోచిద్దాం. ఖురాన్ నిజంగా 1400 సంవత్సరాల కిందట వచ్చినదా లేక ఇది మానవజాతికి ఆదిలోనే ఉన్నదా? ఈ ప్రశ్న ఎక్కువగా వారి నుండి వస్తుంది. మా గ్రంథాలు ఖురాన్ కన్నా వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి అని చెప్పేవారి నుండి. కానీ ఇక్కడ మనం ఒక కీలకమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఖురాన్ కొత్తదా లేక పురాతనదా? ఖురాన్ 1400 సంవత్సరాల కిందట ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించబడింది. కానీ ఖురాన్లోని జ్ఞానం మనిషి ఉనికికి ముందు నుంచే ఉంది. ఖురాన్లో ఆదాం కాలం నుంచి అన్ని ప్రవక్తల గురించి ఉంది. ఇది ఒకే మతం ఇస్లాం, ఒకే దైవం అల్లాహ్ అని చెబుతుంది. సంప్రదాయ మతాలు మరియు అసలైన సత్యం. కొన్ని మతాలు తమ ధార్మిక గ్రంథాలను వేల సంవత్సరాల నుంచి ఉన్నాయని చెబుతాయి. కానీ వాటిలో మార్పులు జరిగాయా లేదా వాటి అసలు రూపం అలాగే ఉందా? ఇక్కడే ప్రధాన తేడా ఉంది. ఖురాన్ మరియు ఇతర గ్రంథాల మధ్య తేడా. ఖురాన్ మార్పుల కోరని ఏకైక గ్రంథం. ఖురాన్ భౌతికశాస్త్రం, ఖగోళశాస్త్రం, జీవశాస్త్రం, సముద్ర శాస్త్రం వంటి విషయాలను నిర్ధారించింది. ఇతర గ్రంథాలు భిన్నమైన సంస్కృతుల ప్రభావంతో మార్పులకు గురయ్యాయి. ఖురాన్ ప్రపంచంలోని ప్రతి మూలలో ఒకే రూపంలో ఉంది. ఒక ప్రశ్న: ఒకే దేవుడు అన్ని మతాలను పంపితే ఎందుకు ఒకదానిలో మరొకదానికంటే పూర్తి వివరణలు, ఖచ్చితమైన శాస్త్రీయ నిజాలు ఉన్నాయి? ఖురాన్ శాస్త్రీయ అద్భుతం. భ్రూణశాస్త్రం ఖురాన్లో చెప్పిన విధంగా శిశువు గర్భంలో ఎలా ఏర్పడుతుందో వివరించబడింది. ఇది 20వ శతాబ్దంలోనే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. విశ్వ విస్తరణ. మేము విశ్వాన్ని విస్తరించాము. ఇది బిగ్ బ్యాంగ్ సిద్ధాంతానికి అచ్చంగా సరిపోతుంది. సముద్రాల మధ్య విడిపోయిన నీళ్లు. ఖురాన్లో చెప్పినట్లు రెండు సముద్రాల మధ్య అవి కలిసిపోకుండా ఉండే అడ్డుకట్ట ఉందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇక్కడ మరో ప్రశ్న: 1400 సంవత్సరాల క్రితం చదవడం రాయడం తెలియని ప్రవక్తకు ఈ శాస్త్రీయ నిజాలు ఎలా తెలిసాయి? ఎవరైనా లాజికల్గా ఆలోచిస్తే ఖురాన్ మానవుడు రచించినదా లేక దైవప్రేరితమైనదా అనేది స్పష్టంగా అర్థం అవుతుంది. ఇతర గ్రంథాలు మార్పులు మరియు ప్రశ్నలు. ఒకే ధార్మిక గ్రంథం వేల సంవత్సరాలుగా మారకుండా ఉందా? ఒకే దేవుడు ఇచ్చినవేనా? అయితే ఎందుకు వాటిలో తేడాలు? ఇస్లాం ప్రారంభ కాలం నుంచే ఉందని ఖురాన్ చెబుతుంటే మిగతా మతాలు ఎలా వచ్చాయి? అల్లాహ్ ఖురాన్లో స్పష్టంగా చెబుతున్నాడు, అల్లాహ్ వద్ద ఒక్కడే ధర్మం ఇస్లాం. ఖురాన్కు సమాధానం చెప్పలేనివాళ్ల ప్రశ్నలు. ఖురాన్లోని శాస్త్రీయ నిజాలు ఇప్పుడే నిర్ధారించబడుతున్నాయి. ఇది మానవుడు రాసినదా? ఇతర గ్రంథాలు మారాయి, కానీ ఖురాన్ ఎందుకు మారలేదు? 1400 సంవత్సరాల క్రితం వచ్చిన ఖురాన్లో ఉన్న భవిష్యత్తు ప్రవచనాలు ఎందుకు నిజమయ్యాయి? ఖురాన్ చదివిన తర్వాత ఎందుకు లక్షల మంది ఇస్లాం స్వీకరిస్తున్నారు? ఇది తలచుకోవలసిన విషయానికి. ఏ మతాన్ని అనుసరించేది మన ఇష్టం, కానీ నమ్మకం సత్యం ఆధారంగా ఉండాలి. ఖురాన్ 1400 సంవత్సరాల క్రితం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించబడింది, కానీ దాని మూలం మానవజాతి ఉనికికి ముందు నుంచే ఉంది.
ఇది మార్పులకు గురికాని ఏకైక ధార్మిక గ్రంథం. ఇతర గ్రంథాలు ప్రామాణికత కోల్పోయినా ఖురాన్ అసలు రూపంలో ఉంది. శాస్త్రం ఇప్పుడే నిర్ధారిస్తున్న సత్యాలు ఖురాన్లో ఉన్నాయంటే అది మానవ రచన కాదు. అల్లాహ్ మాత్రమే సత్యాన్ని కాపాడగలడు. ఖురాన్ మన కోసం మార్గదర్శకత్వంగా ఉంది. తద్వారా నా మిత్రులారా, ఆలోచించండి, పరిశీలించండి, నిజాన్ని గ్రహించండి. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.